హలో బిత్తి సత్యగారా అండి మాట్లాడేది రవి ముద్రాజ్ హలో ముద్రాజ్ కుమార్ గారు నా పేరు కేశవ రెడ్డి అండి రాష్ట్రీయ ఆనర్స్ అయినా చెప్పండి ఏం లేదండి మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్గీతను కించపరుతూ హలో హలో బిత్తి సత్య గారు హలో బిత్తి సత్య గారా మాట్లాడేది

ఆ ఎన్నో ఇష్యూలు మీకు అంటే మీరు రెగ్యులర్ ఏదో చేస్తున్నారు కదా ఎప్పుడన్నా కాల్ చేస్తాం మీకు మేము మీరు ఎందుకు భగవత్ గీతం పితావరణం మీరు హలో చ వాటిని పరంగా మాట్లాడడం పార్టీ కాదు హలో బాబు ఇది ఒక హిందూ ఆర్బనైజేషన్ నువ్వు పార్టీ అనకిరి ఏ పార్టీ సంబంధం లేదు బాబు అర్థమే దాన్ని కంప్లైంట్ ఇచ్చేస్తా పని అయిన కంప్లైంట్ ఇచ్చిపోయి మీ కంప్లైంట్ ఇస్తున్నా నువ్వు పరపర్ నువ్ మీ అట్టే ఉంటది నువ్వు ఇచ్చుకో నీకు తెచ్చా మాట్లాడుకున్నావు ఏమో నీకు లీగల్ ఎట్లా చెప్పండి నువ్వు చెప్తాం నువ్వు అనుకుంటున్నావు అర్థమైందా హిందుకు హిందూ ఆర్గనైజేషన్ నువ్వు హిందువులు అని కించపరుస్తున్నావు బౌగా గీతించవు నువ్వు అర్థమైందా ఎవరిని మరి నువ్వు హిందువు ను ఎట్లా కించపరుచిన నువ్వు నన్ను అడుగుతున్నావు నువ్వైతే నువ్వెందుకు అట్లా నీకు చెప్పి చేయాలి అంటున్నా నాకు చెప్పి కాదు హిందూ సమాజానికి కించపడితే విధంగా నువ్వు చేయాల్సిన అవసరం లేదు చెప్పి చేయో నువ్వు మాట్లాడేది ఎవరు గీత అంటే భగవద్గీతను కించపడతావా నువ్వు భగవద్గీత పెళ్లి గీతాన్ని ఎట్లా పెట్టావు నువ్వు నాకు చెప్పు నువ్వు హిందూ అని నువ్వు దాటుతున్నావు కదా నేను హిందూ దాన్ని నువ్వు అంటున్నావు కదా సర్ది నువ్వు ఎట్లా ఎట్లో పెట్టావా నీ పేరేంది నా పేరు చేసేవర ఎంత

కేశవ రెడ్డి నాకు రవి ముద్రాజ్ రవి ముద్రాజ్ నువ్వు ఇంకోసారి దయచేసి హిందువు కించాకు అర్థమైందా హిందూ ధర్మం కోసం పాట పడతా నువ్వు నువ్వు ఏం పాటు పడతావో ఏం చేస్తావాతావు ఇంకా

లేకపోతే నీకు హిందూ సమాజం వేరే రకంగా బుద్ధి చెప్పినా అట్లా చెప్తాం న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఎదుర్కోగలై హిందూ సమాజము నువ్వు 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 కూడా లేవు హిందూ నువ్వు ఫీల్ అవుతున్నట్టు నువ్వు కూడా ఏం ఫీల్ కాకట్లు ఎదుర్కో అర్థమైందా ఎదుర్కో రైట్ ఎదుర్కో